మార్కు సువార్త పదవ అధ్యాయము పదమూడు వచనం నుండి పదహారు వచనం వరకు. అంతట కొందరు తమ చిన్నారులను తాకవలనని యేసు చెంతకు తీసుకుని రాగా శిష్యులు వారిని గద్దించిరి. దానిని గమనించిన యేసు శిష్యులపై కోపించి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానిండు, వారిని ఆటంకపరపకుడు, ఏలయనా అట్టివారిదే దేవుని రాజ్యము అని పలికెను. మరియు ఈ పసిబిడ్డల వలె ఎవరు దేవుని రాజ్యమును అంగీకరింపరో వారు దేవుని రాజ్యములో ప్రవేశింపరని మీతో వక్కాణించుచున్నాను అని ఆ చిన్నారులను ఎత్తి కౌగలించుకొని దీవించెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు చిన్నారి బిడ్డల గురించి తెలియజేస్తున్నారు. చిన్న బిడ్డలను నా చెంతకు రానిండు, అట్టివారిదే పరలోక రాజ్యము అనే విషయాన్ని ప్రభువు తెలియజేస్తున్నారు. చిన్న బిడ్డలు కల్మషం లేనివారు, కుళ్ళు కుతంత్రాలు లేనివారు, అసూయ ద్వేషము లేనివారు. వారెప్పుడు కూడా సంతోషంగా జీవిస్తూ ఉంటారు. అందుకనే ప్రభు తెలియజేస్తున్నారు, చిన్నారి బిడ్డలదే పరలోక రాజ్యమని. ఎవరెవరైతే ఇటువంటి మనస్తత్వం కలిగి జీవిస్తూ ఉంటారో అటువంటి వారు పరలోక రాజ్యములో ప్రవేశించగలరు. ప్రియ మిత్రులారా, చిన్న బిడ్డలు ఎప్పుడు కూడా పెద్దవారి మీద ఆధారపడుతూ ఉంటారు, తల్లిదండ్రుల మీద ఆధారపడుతూ ఉంటారు, కుటుంబ సభ్యుల మీద ఆధారపడుతూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, అదే విధముగా మనం కూడా దేవుని మీద ఆధారపడాలి, దేవుని మీద భారం వేయాలి, మన జీవితాన్ని ప్రభుకు సమర్పించుకోవాలి. ఎప్పుడైతే మనము మన జీవితాన్ని దేవునికి సమర్పించుకుంటామో, దేవుని మీద భారం వేసి జీవిస్తామో, అప్పుడు తప్పకుండా ప్రభు మనలను తన రాజ్యానికి నడిపిస్తుంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, సువార్తలో శిష్యులు చిన్న బిడ్డలకు అడ్డుపడ్డారు, ప్రభు చెంతకు వెళ్లకుండా అడ్డుకున్నారు. నేటి సమాజంలో తల్లిదండ్రులే బిడ్డలకు అడ్డుపడుతున్నారు. ప్రార్థనకు వెళ్లాల్సిన సమయంలో తల్లిదండ్రులు బిడ్డలను ప్రైవేటుకి పంపిస్తున్నారు. ఆదివారం పూజకు వెళ్ళటం బదులు స్కూల్కి పంపిస్తున్నారు, కాలేజీకి పంపిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, కొంతమంది తల్లిదండ్రులు తమ బిడ్డల యొక్క ప్రార్థనా జీవితాన్ని అశ్రద్ధ చేస్తున్నారు. కానీ ఈ సువార్తలో ప్రభు తెలియజేస్తున్నారు, చిన్న బిడ్డలను నా చెంతకు రానిండు, అట్టివారిదే పరలోక రాజ్యమని. చిన్నారి బిడ్డలను ప్రభు ఎత్తుకుని కౌగలించుకుని వారిని దీవించాడు. తల్లిదండ్రులుగా పెద్దవారిగా మన బిడ్డలను ప్రభు చెంతకు తీసుకెళ్ళాలి. నేటి సమాజంలో కొంతమంది తల్లిదండ్రులు బిడ్డల యొక్క ఆధ్యాత్మిక ఎదుగుదల గురించి పట్టించుకోలేకపోతున్నారు. బిడ్డలు బాగా చదివితే సరిపోతుంది, బిడ్డలకు మంచి మార్కులు వస్తే సరిపోతుంది అనే ధ్యాసలోనే ఉన్నారు. కానీ బిడ్డలకు ఆధ్యాత్మిక శక్తి కావాలి, వారికి ఆధ్యాత్మిక చింతన కావాలి. వారు ప్రభు సన్నిధికి వెళితే ప్రభు వారికి అన్ని వరాలు దయచేస్తాడు అనే విషయాన్ని మర్చిపోతున్నారు. ప్రియమిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, మేము చిన్న బిడ్డలకున్న మనస్తత్వాన్ని కలిగి జీవించే గొప్ప భాగ్యాన్ని దయచేయండి. ప్రభువా, నీవు తెలియజేస్తున్నావు, చిన్న బిడ్డలను నా చెంతకు రానిండు, అట్టివారిదే పరలోక రాజ్యము అని తెలియచేసి ఉన్నావు. ప్రభువా, మేము నీ సన్నిధికి వచ్చి మా జీవితాలను నీకు సమర్పించుకునే గొప్ప విశ్వాసాన్ని, మంచి మనస్సును మాకు దయచేయండి. ప్రభువా, ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరికీ కూడా నీ కృపావరములు కుమ్మరించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.